అండి, ఒక రాజకీయ కోణంలో చూసి కుటుంబాన్ని రోడ్డు మీద తీసుకొస్తాం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఇలాగా అసత్య ప్రసారాలు చేసేటువంటి వారిని మరి ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి వాళ్ళని డైరెక్ట్గా ప్రజలందరికీ తెలిసేలాగా శిక్షించాలని మేము నడి రోడ్డు మీద ఉరి తీస్తే మరి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకు మరి ఆ రోజు గాంధీ గారు ఏదైతే చెప్పారో మరి అలా చాలా హీనంగా ప్రవర్తిస్తూ ప్రతి ఒక్క మహిళను మరి రాజకీయ కోణంలో కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, అలాగా మహిళల్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడితే కనుక అలాంటి వ్యక్తుల్ని ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి అలాంటి వారిని ఖచ్చితంగా నడి రోడ్డు మీద ఉరి తీయాలి అలాంటి వ్యక్తుల్ని. అది రాజకీయ పార్టీలు కావచ్చు, వేరే కారణాలు ఏమైనా కావచ్చు. ఒక మహిళను కించపరచడం అనేది మన భారతదేశంలో చాలా అగౌరవమైనటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి పరిస్థితి రాకోకుండా ఈ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక వేదిక తీసుకొచ్చి ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చి ఆ చట్టాల ద్వారా మహిళలను ఎవరైతే మరి సోషల్ మీడియాలో కానీ ఇంకో రకంగా కానీ పబ్లిక్గా కానీ మరి ఇలాగ ట్రోల్ చేసి వాళ్ళ యొక్క మరి స్వేచ్ఛకు భంగం కల్పించే వాళ్ళు ఎవరైనా కానీ మరి వాళ్ళని కఠినంగా శిక్షించాలని మరి టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు రాజకీయాల్లో చూస్తూ ఉంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే మరి జగన్ ఒక మంచి సంక్షేమమైనటువంటి పాలన అందిస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా. మరి ఈరోజు అన్ని పార్టీల వర్గాలు కూడా చాలా చక్కగా మరి ప్రతి పథకాలు కూడా రాజకీయాలకి, మతాలకి, కులాలకి అతీతంగా అందిస్తున్నారు. అలాంటి వ్యక్తిని రాజకీయంగా ఎదుర్కోలేకే ఆయన వ్యక్తిగతంగాను మరి పర్సనల్గా కూడా కుటుంబం మీద కూడా కొన్ని కొన్ని అపోహలు సృష్టిస్తున్నటువంటి వారికి ఇది హే విషయం. అది ఎవరైనా మా అక్క అయినా కావచ్చు, చెల్లి అయినా కావచ్చు, ఎవరైనా అందరూ ఇలా బంధాలకి చాలా ఇదిగా ఉంటాం. అందులోకి భారతదేశం అంటేనే చక్కగా మనం, ఎందుకంటే కుటుంబాలు కానీ అంటే లేడీస్ని గౌరవించే సాంప్రదాయం ఉన్నది ఒక భారతదేశంలో. ఇలాంటి భారతదేశంలోనే మరి రాజకీయంగా ఎదుర్కోలేక మరి ప్రత్యేకంగా ఆడవాళ్ళని వాళ్ళ రాజకీయంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ఆ రాజకీయ పార్టీల యొక్క ఆ ప్రభావాన్ని వాళ్ళు మాట్లాడుతుంటారు. ఆ మాట్లాడినంత మాత్రాన ఆవిడేం శత్రువు కాదు ఎవరికి. కాబట్టి ఆ రాజకీయాలు అనేవి పక్కన పెట్టి ఒక మహిళను మనం చాలా ఇలా చేయటం వల్ల అది మీ అక్కో మీ చెల్లి అయితే మీరు ఎంత బాధపడతారు. ఇలా చేసేవాడికి బుద్ధి చెప్తున్నాం, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండకపోతే రాబోయే కాలంలో ఎవరైతే మార్పింగ్ చేసి ఇలాగ ఆడవాళ్ళని హింస మరి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బంది పెడుతున్న వారికి ప్రత్యేక చట్టపోయింది ప్రభుత్వం. ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా ప్రతి ఒక్క ఇంట్లోకి చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలే కావచ్చు. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుని ఎంతగానో వాళ్ళు ఆ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కూడా ఇవాళ చిన్నపిల్లలకి వాళ్ళ దగ్గర ఓటు లేదు వాస్తవంగా చెప్పాలంటే. ఈరోజు ఏం చేశాడు ఆయన, నాడు నేడు పథకం తీసుకొచ్చి ఆ కార్యక్రమం ద్వారా ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఉన్నతమైనటువంటి విద్య, ఇంగ్లీషే కానివ్వండి ఇంకోటి కానివ్వండి, చక్కగా మరి ఆ పిల్లల విషయంలో అమ్మఒడి అలాంటి మంచి మంచి మరి బహత్తరమైనటువంటి పథకాలు తీసుకొచ్చి చేసిన ఆవిడ కాదు. అసలు రాజకీయంగా ఆవిడ ఏ రోజు కూడా వైఎస్ఆర్ పార్టీ గురించి ఏ మీడియాలో కూడా ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఇలాగా కనీసం సీఎం భార్యగా కూడా ఆవిడ ఉండదు, ఎందుకంటే ఒక సాధారణ గృహిగా ఉంటుంది. అలాంటి ఆమె ఉత్తమరాల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చినటువంటి ఇలాంటి దౌర్భాగ్యుల్ని మరి ప్రజలు రేపొద్దున్న రోడ్డు మీద ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే పరిస్థితి రాబోతుందని చెప్పి ప్రశ్నించుకోవాలి. అన్ని పార్టీలు కూడా, అంటే నేను ఒక పార్టీకి నేను సమాధానం చెప్పట్లేదు, కానీ అన్ని పార్టీలు ఇవాళ మహిళల్ని మనం ఏ రకంగా అయితే రోడ్డు మీద తీసుకొచ్చి వాళ్ళకి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహిళలకి ఎలాంటి అయితే రిజర్వేషన్ కల్పించారో అదే రిజర్వేషన్ ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా 33 రిజర్వేషన్ అనేది అమలు చేస్తూ ఉంది. మరి ఇప్పుడు ఎందుకంటే మహిళలు అన్ని రంగాల్లో కూడా ఎదగాలి, అభివృద్ధి చెందాలి. అప్పుడు మాత్రమే భారతదేశం సౌకర్యంగాను అన్ని రకాలుగా అభివృద్ధి సాధించగలదని మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి ఆ విధంగా మరి రాజకీయ పార్టీలు ఒకసారి మహిళలను వంటింటికే పరిమితం చేయకుండా మరి రాజ్యాంగం ప్రకారంగా 33 రిజర్వేషన్ని అమలు చేసి ప్రతి ఒక్క రాజకీయ మహిళను కూడా ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో అవన్నీ కూడా మహిళల్ని ఎప్పుడు కూడా తొక్కేయాలి, కాళ్ళ కింద పెట్టుకోవాలి అనేది ఆలోచన చేస్తున్నారు తప్ప మహిళలకు 50% నామినేటెడ్ పోస్టులు కానివ్వండి, ఈరోజు హౌసింగ్స్ కానివ్వండి, అమ్మఒడి కానీ, తర్వాత ఇవన్నీ కూడా మహిళల పేరునే పెట్టారంటే ఈ జగన్మోహన్ రెడ్డి నిజంగా మేము అభినందిస్తూ ఉన్నాం. మహిళలు ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడైతే ఉన్నతంగా ఎదుగుతారో అప్పుడు ఈ దేశం వచ్చి పొద్దున అందరూ ఎదురుగుండగా పబ్లిక్గా వాళ్ళందరికీ మరి చట్టపరంగా శిక్షించాలని మాత్రమే కోరుకుంటా ఉన్నాం.